మాయా మహల్. ఒక ఎలుక అటవిలో ఇక్కడ అక్కడ తిరుగుతోంది. అప్పగా దానికి చాలా ఆకలిగా మరియు దాహంగా అనిపించింది. ఎలుక తినడానికి ఆహారం వెతుకుతూ గాఢమైన అడవిలోకి వెళ్ళింది. అప్పుడు అది ఒక చిన్న బిలాన్ని చూసింది. ఆ బిలం లోపల తిండి దొరుకుతుందేమో అనే ఆశతో ఎలుక లోపలికి వెళ్ళింది. ఎలుక బిలం లోపలికి వెళ్ళగానే అక్కడి దృశ్యం చూసి ఆశ్చర్యపోయింది. ఆ బిలం లోపల ఒక పెద్ద అందమైన మహల్ కనిపించింది. ఎలుక నెమ్మదిగా మహల్ లోపలికి వెళ్ళింది. మహల్ లోపలికి వెళ్ళగానే అది ఎన్నో పండ్లు, వేరువేరు రకాల ఆహార పదార్థాలను చూసింది. అన్ని చూసి ఎలుకకు ఇంకా ఎక్కువ ఆకలి వేసింది. ఎలుక ఒక్కోటి రుచికరమైన పండ్లు తినడం మొదలుపెట్టింది. ఆ పండ్లు చాలా రుచిగా ఉన్నాయి. ఎలుక కడుపు నిండా తిని బయటకు వెళ్ళబోతుండగా ఒక్కొక్కసారిగా దాని కడుపులో తీవ్రమైన నొప్పి మొదలైంది. మెల్లగా దాని శరీరం ఒక మామిడి పండుగా మారిపోయింది. అది ఒక మాయా మహల్. ఏ జంతువు అయినా ఆ మహల్ లోపలికి వెళ్ళి ఆ అందమైన పండ్లకి ఆకర్షితమై తింటే అది కూడా ఏదో ఒక పండు లేదా తినే వస్తువుగా మారిపోతుంది. కథ యొక్క నీతి: ఏ అందమైన వస్తువులకైనా ఆకర్షితులవ్వకూడదు.